అధికారంలో రాగానే కాళేశ్వరం అవినీతి కుంభకోణం ఎత్తుకున్నారు. చివరికి దర్యాప్తు వచ్చేసరికి ఇంతవరకు ఆ దర్యాప్తు ప్రారంభం కూడా కాలేదు. ఆ తర్వాత ధరణి అన్నారు, ఒక కమిటీ వేశారు, అది కూడా మసిపూసి మాడిగా చేశారు. డ్రగ్స్, మద్యం కుంభకోణాలు, ఆ తర్వాత విద్యుత్ కుంభకోణాలు, ఆ కొనుగోలుల్లో జరిగినటువంటి అవినీతి, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ పేరు మీద రోజువారీగా మరి పతాక శీర్షికల్లో వాళ్ళ వార్తలు వస్తున్నాయి. 2018 అసెంబ్లీ ఎన్నికలు, 2019 లోక్సభ ఎన్నికలు, మనం రాష్ట్రంలో జరిగిన తదుపరి అన్ని ఎన్నికలు కూడా అవి పోలీసు అధికారులలో కొందరు ప్రతిపక్ష పార్టీల టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిందని, ఆ తర్వాత దుబ్బాక, మరి మునుగోడు, హుజురాబాద్ ఇవన్నీ ఎన్నికల్లో కూడా ఏ రకంగా ట్యాపింగ్ జరిగింది ఉదంతాలు ఒక తెర మీదకి వస్తా ఉంటే, మరి ఈ రకంగా ప్రతిపక్ష పార్టీల నాయకుల కాళ్లను ఒక రాజకీయపరమైనటువంటి ఒక దురుద్దేశంతో మరి వారు ట్యాప్ చేసి రాజకీయ ప్రయోజనాలు పొందారో ఆ యొక్క విశేషాలు, వార్తలు మరి తెలుస్తా ఉంటే దిగ్భ్రాంతి కల్పిస్తా ఉన్నాయి. అంతేకాకుండా అధికార పార్టీల అభ్యర్థులకు ఆ ఎన్నికల సందర్భంలో డబ్బులు సరఫరా చేసినట్టుగా పోలీసు వాహనాల్లో మరి ఈ రకంగా ఎన్నికల కమిషన్ యొక్క యంత్రాంగాన్ని కూడా వారికి ఏ రకంగా మోసం చేసి ఈ తతంగా నడిపించారో ఇవన్నీ చూస్తా ఉంటే మరి ఇంత తీవ్రమైనటువంటి సమస్యను తేలికగా కేవలం రాజకీయపరమైనటువంటి ఆరోపణలతో సరిపెట్టడము, కొంతమంది పాత్రధారులకే పరిమితం చేయడం చూస్తా ఉంటే మరి నిజంగా ప్రజలు అర్థం చేసుకోగలుగుతారు. ఏమాత్రం కూడా రేవంత్ రెడ్డి గారికి మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే అసలు సూత్రధారులను, ఎందుకంటే మరొక అధికారి మరి ఆనాడు టెలిఫోన్ సంభాషణలో బీఆర్ఎస్ సుప్రీమే ఆదేశాల మేరకు చేశాము, ఎందుకు మళ్ళీ వాళ్ళ ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు దాని మీద చర్యలు తీసుకోవట్లేదో, అసలు దోషులను మరి పక్కదోవ పట్టించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారో telangana సమాజం తెలుసుకోదలుచుకుంది. భారతీయ జనతా పార్టీ కూడా దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఖచ్చితంగా మరి సిబిఐ దర్యాప్తు జరపాలి. లేనట్లయితే భారతీయ జనతా పార్టీ కూడా గవర్నర్ గారిని కలిసి ఈ వాస్తవ విషయాలను వారి దృష్టి తీసుకెళ్లి ఖచ్చితంగా గవర్నర్ గారు జోక్యం చేసుకొని కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి ఈ యొక్క పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిగేదానికి కూడా మేము త్వరలో కూడా గవర్నర్ గారిని కలవబోతున్నాం.